హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి చిలకడ దుంపల పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చిలకడ దుంపల్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదా. స్వీట్ పొటాటో, గనుసుగడ్డలు, చిలకడ దుంపలు, పేరు ఏదైనా సరే చిలకడ దుంపలతో ఏం చేసినా కూడా రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో చిలకడ దుంపల పులుసు ఇలా పెట్టారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ చిలకడ దుంపల పులుసు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది పులుసు. అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పావు కేజీ చిలకడ దుంపలను తీసేసుకొని పైనున్న పొట్టు పల్చగా తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండును వాటర్ పోసి నానబెట్టుకోవాలి. చింతపండు ఎక్కువగా తినకూడదు కదా, చింతపండు బదులు కొన్ని టమాటాలు వేసుకుంటే పులుసు మరింత టేస్ట్గా వస్తుంది. చింతపండు హెల్త్కు మంచిది కాదు. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు జ్యూసీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కొంచెం ఉడికిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే చిలకడదుంపల్లో ఉన్న పోషకాలు పోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా ఇలా రసం తీసేసుకొని ఆ రసాన్ని కూడా పోసుకొని మన గ్రేవీకి తగ్గట్టు మరి కొంచెం వాటర్ను పోసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ చిలకడదుంప పులుసులోకి మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాం. వేరే స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొన్ని మెంతులు వేసుకొని 2 లవంగాలను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మెంతులు పావు టేబుల్ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి మిక్సీ బౌల్లో తీసుకొని 2 ఎల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వల్ల ఈ పులుసు మరింత టేస్ట్ వస్తుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఉడుకుతున్న ఈ పులుసులోకి ఈ మసాలా పేస్ట్ను కూడా వేసేసుకొని కొంచెం కస్తూరి మేతిని క్రష్ చేసి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కస్తూరి మేతి బదులు కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, మరింత టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పులుసు ఇలా ఉడుకుతుంటే ఈ స్మెల్కి కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది కూర అయితే. ఇలా పులుసులో నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం తురుమును వేసుకొని, చిన్న ముక్కంత బెల్లం తురుమును వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ బంద్ చేసేయాలి. ఇలా చింతపండు పులుసు వాడినప్పుడు బెల్లం తురుము వేసారంటే కూర అయితే మరింత టేస్ట్గా ఉంటుంది.
అంతేనండి, సింపుల్గా గుమగుమలాడే చిలకడ దుంపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది పులుసు అయితే. చిలకడ దుంపలు హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది పులుసు అయితే. తియ్యగా స్పైసీగా అద్దరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మీ అక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. Please subscribe.